నమస్తే, జై శ్రీరామ్. ఇటీవల ఏదైనా సరే హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని విమర్శించడం చాలా ఫ్యాషన్ అయింది. గౌరవనీయులు మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు, మీరు హిందువే, మాకు తెలుసు, మేము కనుక్కున్నాం. మా యొక్క ట్రస్ట్ బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డి ద్వారా మేము కనుక్కున్నాం, మీరు హిందువే, మేమేం కాదనిలే. కానీ మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ రాజ్యాంగం గొప్పది, భగవద్గీత కంటే భగవద్గీత మాకేం ఉపయోగపడలేదని చెప్పి మాట్లాడడం అన్నటువంటిది హిందువుల్లో ప్రతి నరనరానికి ప్రతి వ్యక్తులు నీ మీద ఫైరింగ్ ఉన్నారు. ఇది గమనించు. ఏదో వైసీపీ వాళ్ళు ట్రోల్ చేసినారు, ఇవన్నీ తప్పించుకునే ప్రయత్నాలు చేయొద్దండి. మేము హిందూ సంస్థ, హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి, మేము బీజేపీ ఫేవర్స్, బీజేపీ సంబంధించిన నాయకులం మేము. రాజ్యాంగం కంటే భగవద్గీత గొప్పదన్నటువంటి మాట నీ విషయమేమో, వ్యక్తిగత విషయమేమో. ఫస్ట్ పుట్టడమే మనం పుట్టడం కృష్ణుని సంతానం, భగవంతుని అయినటువంటి పరమాత్మ అయినటువంటి కృష్ణుని సంతానం. మనకు భగవద్గీత అన్నటువంటిది లేకపోతే ఈ ధర్మం నిలబడదు. కాబట్టి గీతా సారాంశం అనేది మీరు తెలుసుకోండి ఫస్ట్. 4 వచనాలు చెప్పైనా బతకగలుగుతాం. భగవద్గీత చెప్పైనా సరే చేతులు జాస్తే డబ్బులు వస్తాయి. రాజ్యాంగం అనేటువంటిది మేము రాజ్యాంగం గురించి మాట్లాడే హక్కు మాకుంది. ఒకటికి ఎక్కువ అన్నం, ఒకటికి తక్కువ అన్నం, ఇంకొకటి తక్కువ ఏమి లేకుండా చేసినటువంటివి దాంట్లో ఎన్నో ఉన్నాయి. దాంట్లో చేర్పులు మార్పులు భవిష్యత్తులో ఖచ్చితం చేయాల్సిందే. కాబట్టి మీకు అన్నం పెట్టిండొచ్చు, మాకేం అన్నం పెట్టడంలే, కానీ మాకు భగవద్గీత అన్నం పెడుతుంది. కాబట్టి భగవద్గీత గురించి అవాక్కులు చవాకులు గనక మీరు పేలొద్దండి దయచేసి. భవిష్యత్తులో ట్రస్ట్ బోర్డు మెంబర్గా కూడా మిమ్మల్ని నామినేట్ చేయలేని స్థితి తెచ్చుకోవద్దండి. మీరు మాట్లాడే టైంలో కనీసము కండువ ఏది, భగవంతుడైనటువంటి వెంకటేశ్వర స్వామి నామాలేది మీ దగ్గర, బొట్టు ఎందుకు పెట్టుకోలేదు? మీరు హిందువే, మేము కనుక్కున్నాం భానుప్రకాష్ రెడ్డి ద్వారా, మీరు హిందువే, మరి బొట్టు పెట్టుకోండి. ట్రస్ట్ బోర్డు మెంబర్ అయితే 10 మందిలో తిరుగుతుంటారు, మీ గురించి మాట్లాడకుండా ఉంటారా? ఇతర పార్టీలకు సంబంధించి బయట పోయినప్పుడు మీరు ఏదన్నా అఫీషియల్గా మాట్లాడినప్పుడు తిరునామాలు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. వెంకటేశ్వర స్వామిది అది కండువా ఉంటుంది, కండువా వేసుకోండి. కాబట్టి అనుమానం వచ్చేటువంటి పరిస్థితులుండి భగవద్గీత కంటే రాజ్యాంగం గొప్పదన్నటువంటి పదాలు వాడొద్దండి చెప్తున్నా. హిందుత్వం నిద్ర లేచింది ఈరోజు. ప్రతి ఇంటికి హిందుత్వం అనేటువంటిది మోడీ గారి గవర్నమెంట్లో మంచి వైబ్రేషన్తో ఉంది హిందుత్వం. కాబట్టి హిందూ మతాన్ని, హిందూ ధర్మానికి బేస్ అయినటువంటి గీతను అవమానం చేసేటట్టుగా, రాజ్యాంగం కంటే తక్కువ స్థాయి అనేటట్టుగా చేయొద్దండి. ఒకసారి గీత చదవండి. భగవద్గీతలో 4 శ్లోకాలన్నా చదువుకోండి. మీకు ప్రశాంతమైన అటువంటి ఆధ్యాత్మిక వాతావరణం భగవంతుడైన కృష్ణుడు ఇస్తాడు. కాబట్టి విద్వేషాన్ని రగిలించొద్దండి. అందరం ఒకటే, మనం అందరం ఒకటే. మీరు వేరు మేము వేరు అనేది కాదు. ఎంఎస్ రాజు గారు చట్టసభలో మీరు రాజ్యాంగం ప్రకారం అందరినీ సమానంగా చూస్తానని చెప్తుండు. ఒక హిందూ ఉండి భగవద్గీతను అవమానం చేయడం ఏం పద్ధతే? వైసీపీ వాళ్ళు ట్రోల్ చేసినారని తప్పించుకునే ప్రయత్నం చేయొద్దండి. వైసీపీ వాళ్ళకు కూడా భగవద్గీత అవసరమే, బీజేపీ వాళ్ళకు భగవద్గీత అవసరమే, టీడీపీ వాళ్ళకు కూడా భగవద్గీత అవసరమే. అర్థమైందా? అందరికీ అన్ని పార్టీలకు భగవద్గీత అవసరమే, ఇది తెలుసుకోండి. ఏదన్నా ఏలు పెడితే ఇంకొక పార్టీ గురించి మాట్లాడడం, మీరు చేసే తప్పులు ముందు చూసుకోండి. కవర్ చేయాలని ప్రయత్నం మాత్రం చేయొద్దండి. జై శ్రీరామ్. హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి, ఆంధ్రప్రదేశ్.